మీరు చూస్తున్నారు MF4TV.
ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి వేడుకలు. నెల్లూరు మినీ బైపాస్ నందు పూలే విగ్రహం వద్ద BC సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో కుల గణన, విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో మేమెంతో మాకు అంతవాటా, బీసీ రక్షణ చట్టం మొదలగు అంశాలపై శాంతియుత ధర్నా నిర్వహించారు. ముందుగా నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి కులగణన నిర్వహించాలంటూ వినతి పత్రం అందజేశారు. అనంతరం మినీ బైపాస్ నందు ఉన్న పూలే దంపతుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడే ఏర్పాటు చేసిన శిబిరం వద్ద అన్ని బీసీ సంఘాల నాయకులు హాజరయ్యారు. BC సమన్వయ కమిటీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు బొమ్మి నాగకిషోర్ యాదవ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కిషోర్ యాదవ్ మాట్లాడుతూ మనవాటా మన హక్కుగా ప్రతి ఒక్కరూ తమ గొంతుకను కలపవలసిన సమయం ఆసన్నమైందని, అలాగే కులగణన మద్దతు తెలిపే అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని మన హక్కుల కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్సీ బూదాటి రాధయ్య మాట్లాడుతూ తరతరాలుగా బీసీలు అణగదొక్కబడుతున్నారని, ఇప్పటికైనా పాలకులు కులగణన నిర్వహించి వారి దామాషా ప్రకారం వారి హక్కులను ఇవ్వాలని అన్నారు. బీఎస్పీ రాష్ట్ర నాయకులు రాసిన భాస్కర్ గౌడ్, నూర్ బాషా సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు షేక్ కాళేశాలు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి శిబిరంలో పాల్గొని ముందుగా పూలే దంపతులకు నివాళులర్పించి బీసీల కులగణన హక్కుల సాధన కోసం పాటుపడాలంటూ మేమంతా మాకంతా మా వాటా మా హక్కు అని ప్రతి ఒక్క బీసీ సోదరులు తమ గొంతుకు వినిపించాలని, కేంద్ర రాష్ట్ర పాలకులు బీసీలను గుర్తించి మా హక్కులను మాకు ఇవ్వాలంటూ అప్పటి వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటుందని తెలిపారు. Social Democratic Party of India Nellore జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ అబ్దుల్ అజీజ్, మొహమ్మద్ ఘనీలు మాట్లాడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కులగణన నిర్వహించారని, కానీ ఇప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కులగణన నిర్వహించకుండా బీసీల పట్ల వివక్ష చూపుతుందని, బీసీల హక్కు బీసీల వాటా 52% మా హక్కులను మాకు కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేశారు. మరి ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టం అప్రజాస్వామికమని, రాజ్యాంగ విరుద్ధమని, ఇది ముస్లిం సమాజానికి తీరని లోటని, మరి ఇలాంటి నల్ల చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం సవరణ బిల్లుకి మద్దతు తెలపడం చాలా బాధాకరమని, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పునరాలోచించాలంటూ, లేని పక్షాన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలందరితో కలిసి మా Social Democratic Party of India పోరాటం చేస్తుందని హెచ్చరించారు. ఇంకా పలువురు బీసీ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో BC సమన్వయ కమిటీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు బొమ్మి నాగకిషోర్ యాదవ్, ఎమ్మెల్సీ బూదాటి రాధయ్య, నాసిన భాస్కర్ గౌడ్, వైసీపీ మైనార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మొహమ్మద్ మగ్దుం, షేక్ సలీం, షేక్ అబ్దుల్లా అజీజ్, మొహమ్మద్ ఘనీ తదితరులు పాల్గొన్నారు.
సమైక్యతలో పాల్గొని ఈ వేదిక మద్దతు తెలిపిన వారందరికీ పేరు పేరున మద్దతు తెలుపుతున్నాం, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో బూదాటి రాధయ్య గారిని నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా బీసీ మారుమూలన ఎక్కడెక్కడ ఉంటే కూడా ఇక్కడ కలుసుకోవడం జరిగింది. చాలా సుఖమైన సంతోషం. స్ఫూర్తి రోజు రోజుకి బీసీలో స్ఫూర్తి పెరుగుతున్నా కూడా కన్సాలిడేషన్ అనేటటువంటిది రానందువల్ల అధికారం ఇస్తే కూడా అభివృద్ధి చేస్తున్నటువంటి ఎంతకాలం అయితే అధికారం అభివృద్ధి చేతుల్లో ఉంటుందో అంతకాలం మా పరిస్థితి ఇదేనని మేము భావిస్తున్నాం. ఇది ముందుకు రావాలి. బలహీన వర్గాలందరూ ఏకమై ఒక తాటి మీదకి వచ్చి అధికారాన్ని లాక్కునేటటువంటి పరిస్థితి వెళ్లాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. జ్యోతిరావు పూలే గారు మహాత్మా అందరికంటే గాంధీ మహాత్ముడి కంటే ముందు మహాత్మా తెచ్చుకున్నటువంటి మహానుభావుడు. మరి ఆయన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే కూడా తయారు చేసి సమాజానికి ఒక స్ఫూర్తిని కలిగించి ఒక ఆయన స్ఫూర్తిని మనం అందరం కూడా ఆకలింపు చేసుకొని ఆ స్ఫూర్తితో ముందుకు నడవాలని మనం చేస్తున్నాం.
నా సోదర సమాజం అందరికీ జైభీములు. ముఖ్యంగా మనకు రాజ్యాంగంలో 1951లో రాజ్యాంగ సవరణ ద్వారా మొట్టమొదట బీసీలకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఏర్పడ్డాయి. ఆ రిజర్వేషన్ ని 70 సంవత్సరాల నుంచి మనం ఇంప్లిమెంట్ చేసుకోలేకపోతున్నాం. దానికి కారణం ఏంటంటే మనం అందరం కులాలుగా విడిపోయి ఎవరెవరి పార్టీకి వాళ్ళు ఉన్నాం కాబట్టి ఏ రాజకీయ పార్టీ కూడా మనం గుర్తించలేదు. ఈ రోజు బహుజనులందరూ ఒక తాటి మీదకి వచ్చే రోజులు దగ్గరకు వచ్చాయి కాబట్టి అందరూ ఆలోచన విధానం ఏంటంటే మన జనాభా 52-53% ఉంది. మన కోరికల్లా ప్రజాస్వామ్య దేశంలో ఎవరి జనాభా ఎంత ఉందో వాళ్ళకి తప్పనిసరిగా వాటా కావాలని కోరుకుంటూ ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా బీసీల వైపు చూస్తున్నాయి. అలాగే ఒక జాతీయ పార్టీ అయినటువంటి బహుజన సమాజ్ పార్టీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళు పూర్తిగా బీసీ కులగణనకు సంబంధించి పూర్తి మద్దతు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా 52% తప్పనిసరిగా బీసీలకి విద్యా ఉద్యోగాలను, లోకల్ బాడీలను ఎమ్మెల్యేలు కూడా తప్పనిసరిగా మా వాటా మాకు కావాలన్నారు. మాకు రిజర్వేషన్లు వద్దు, రాజ్యాధికారంలో వాటా కావాలన్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఐక్యంగా ఈ ఉద్యమానికి నడపాల్సి కోరుతున్నాము. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్న బీసీలందరూ కూడా తప్పనిసరిగా మన బీసీ వాదాన్ని, మాది వ్యక్తిగతం, రాజకీయ పార్టీ అనేది మన వ్యక్తిగతము, ఇది అందరికి సంబంధించింది కాబట్టి తప్పనిసరిగా బీసీలందరూ కూడా ఈ బీసీ కులగణనకి మద్దతు ఇవ్వాలని తెలుసు సెలవు తీసుకోవడం జరిగింది.
సభకు నా నమస్కారములు. నా పేరు ఎస్కే కాళేశ, నూర్ బాషా ముస్లిం సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు జ్యోతిరావు ఫులే జయంతి రోజున చాలా చక్కగా మంత్రి గారు రావడం, రామనారాయణ రెడ్డి, అదేవిధంగా మన కలెక్టర్ ఆనంద్ గారు రావడం, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ రావడం, ప్రతి ఒక్కరు కూడా ప్రతి కులాలు కూడా బీసీ ఐక్యత కలిసి కట్టుగా వచ్చినటువంటి ఈ జ్యోతిరావు ఫులే జయంతి రోజున చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఏ రోజైనా కూడా కలిసి కట్టుగా ఏకదాటిగా మనం ఉంటే మన సమస్యలు అన్ని కూడా ప్రభుత్వం గుర్తిస్తుందని కూడా సభాముఖంగా మనం చేస్తున్నా. కాబట్టి మనకు కావాల్సింది బీసీ భవనం. బీసీ భవనం గురించి ఎవరు మాట్లాడటం లేదు. ఆ భవనము తెలుగుదేశం పార్టీలో మన శంకుస్థాపన చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే విధంగా ఉంది. కాబట్టి అన్ని కులాలు అందరూ అధ్యక్షులు కానీ సర్వ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా ఆ బీసీ భవనాన్ని తొందరగా మనం మన రామనారాయణ రెడ్డి గారు కానీ, టౌన్ మంత్రి గారు నారాయణ గాని, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గాని, ప్రతి ఒక్కరిని కూడా మనము పట్టుదలతో ఒక్క మాట మీద ఉండి సాధించుకుంటామని మరీ మరీ ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
జయంతి సందర్భంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, ఎంజేపీ సంబంధించిన నాయకులు, జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు మరియు వాళ్ళ ప్రతినిధులతో మన MF4TV మాట్లాడుతున్నాం. ముఖ్యంగా ఇది మన ఏదైతే ఇప్పుడు నల్ల చట్టాలు ప్రవేశపెట్టారో ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ గురించి మాట్లాడుతున్నాం.
అందరికీ నమస్కారం. Social Democratic Party of India Nellore district president Abdul Aziz మాట్లాడుతున్నాను.
BC సంక్షేమ సంఘం
ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కులగణన చేయడం జరిగింది. దాని తర్వాత ఆ సర్వేని ఇప్పటి వరకు ఆ సర్వేలో ఎవరెవరు ఎంతమంది ఉన్నారు ఇప్పటి వరకు అది రాలేదు.
ఖరీదైన అంశాల గురించి మాట్లాడవలసిందిగా
కానీ బీసీ సంఘాలు ఏదైతే ఈ రోజు ఈ స్టేజ్ పెట్టారో దీన్ని మేము మద్దతు ఇస్తున్నాము. ఎవరు సర్వేలో ఎంత మంది ఉన్నారో వారికి కేటగిరీగా వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలి. అలా కాకుండా కొంతమందికి వాళ్ళు అక్కడికే పరిమితం అయ్యి వాళ్ళకే రిజర్వేషన్లు, వాళ్ళకే పాలిటిక్స్ లో సీట్లు ఇవ్వడం అలా జరుగుతుంది. అది కాదు, ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కలిసిగా ఎంత రిజర్వేషన్ అంత అందరికీ ఇవ్వాలి. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చూస్తుంటే వక్ఫ్ బిల్ని ఏదైతే ప్రవేశపెట్టిందో దానికి state government, TDP government support చేసింది. దానికి మేము వ్యతిరేకిస్తున్నాము. నెల్లూరులో జరగబోయే 14వ తేదీన వక్ఫ్ సవరణ బిల్లుకి దీనికి ఎస్డిపిఐ పూర్తిగా మద్దతు ఇస్తుంది. ఈ జరగబోయే ర్యాలీలో శాంతియుతంగా అందరినీ మేము కోరుకుంటున్నాం. ఏంటంటే ఈ ర్యాలీలో అందరూ పాల్గొని ఈ బిల్ క్యాన్సిల్ అయ్యే వరకు మేమందరం పోరాడాలని మేము అందరికీ తెలియజేస్తున్నాము.
Social Democratic Party of India Andhra Pradesh రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ గనీ మాట్లాడుతున్నాను. ఈరోజు ఏప్రిల్ 11వ తేదీ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కులగణన చేపట్టాలని నిర్ణయించినటువంటి ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి ఎస్డిపిఐ పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతుంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఎస్డిపిఐ ఆధ్వర్యంలో దేశం మొత్తం మీద కులగణన నిర్వహించాలని ఎన్నో కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కులగణన అంటే రాజ్యాంగం కల్పిస్తున్నటువంటి సమానత్వ హక్కును ప్రతి ఒక్కరికి సమానంగా అందే విధంగా చేయడానికి కుల ప్రాతిపదికన ఏదైతే రిజర్వేషన్లు కల్పించకుండా ఏ కుల ప్రాతిపదికన ఎంతమంది ఉన్నారో వాళ్ళను సమాన హక్కును కల్పించే విధంగా రాజ్యాంగం కల్పించాలని చెప్పేసి కోరడం జరిగింది. అదే విధంగా నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గతంలో కులగణన చేసినప్పటికీ దానిని తుంగలో తొక్కి ఇప్పుడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం కేవలం తమ యొక్క రాజకీయ లబ్ధి కోసం ప్రజలను ఉపయోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కులగణనను వ్యతిరేకిస్తూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం వ్యతిరేకించడానికి కారణం కులాల మధ్య చిచ్చు పెట్టడం తప్ప కులాల యొక్క అభివృద్ధికి కాంక్షించడం లేదు. దాన్ని మేము పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ అదేవిధంగా దేశంలో నుండి ఏదైతే రాజ్యాంగం కల్పిస్తున్నటువంటి హక్కును ప్రతి ఒక్కరికి అదే విధంగా కులగణన నిర్వహించాలని, అదేవిధంగా ఏదైతే బీహార్ లో అది కూడా ఎన్డీఏ ప్రభుత్వంతో భాగస్వామ్యం ఉంది అయినప్పటికీ అక్కడ ప్రజలకు సహకారం అందించే విధంగా 65% కులగణనకు సంబంధించి వాళ్ళకి రిజర్వేషన్ కల్పించడం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కులగణన నిర్వహించిన తర్వాత 52% బీసీలు ఉన్నప్పటికీ వాళ్ళని వాళ్ళు న్యాయపరంగా అడుగుతున్నప్పటికీ ఆ యొక్క 52% రిజర్వేషన్ కల్పించకపోవడం చాలా దారుణం అని చెప్పేసి మేము దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. అదేవిధంగా అవసరం లేనటువంటి నల్ల చట్టాన్ని రూపొందించుకుంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, దానికి మద్దతు పలుకుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ప్రజలకు మీరు వ్యతిరేకతగా నిలబడుతున్నారు. రానున్న ఎన్నికల్లో మీకు తీరని లోటు కలుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు మరియు సెక్యులర్ వాదులంతా పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తారని చెప్పి సవరణ బిల్లుకు ఇచ్చిన మద్దతుకు పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ప్రతి కార్యక్రమానికి ఎస్డిపిఐ తోడుగా ఉంటుంది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
రీజన్ ఏంటంటే తెలంగాణలో కుల జనగణన చేసి అసెంబ్లీలో డిక్లేర్ చేసి బీసీలు ఎంతైనా ఉండనివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి 29% became 42%. We have to appreciate the Revanth Reddy. Even though he's not a BC, మనం అప్రిషియేట్ చేయాలి అతన్ని. 29% నుంచి 42% చేశాడు, చాలు. మరి అదే అసెంబ్లీలో మన కేటీఆర్ గారు మాట్లాడుతూ ఓసీలు 9% ఉంటే 13% అని చూపించాడు అని చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటి? 9% 13% చూపించాడు అని అంటే కానీ 9% ఓసీలు ఉంటే నీ గవర్నమెంటే 10% ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు, ఫార్వర్డ్ కాస్ట్ కి 10% రిజర్వేషన్ ఎలా ఇచ్చారు అంటే దీన్ని బట్టి మనకి క్లియర్ గా తెలుస్తా ఉంది, ఒక ఓసీ సీఎం అయి ఉంటే వాళ్ళ ఓసీలకి మాత్రమే చేస్తున్నాడు అనేది క్లియర్ కట్ గా ఉంది. కానీ ఈడబ్ల్యూఎస్ లో 1%, 10% ఎంతైనా పెట్టుకోవచ్చు అన్నది based on population మాత్రమే 1 to 10% లో ఎంత ఉంటే అంత ఇవ్వాలి. నీకు 9% ఉన్నాడు, 10% ఇచ్చాము, 5% ఇచ్చి ఉండొచ్చు కదా. దానివల్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ కూడా అన్యాయం జరిగింది. సో ఇటువంటివి జరగకూడదు అని అంటే కుల జనగణన జరిగి తీరాల్సిందే. ఈ విషయాన్ని మనం ముందుగా గమనించాలి. అది కూడా కాకుండా 42%. ఇంకొక విషయం ఏంటంటే బీజేపీ 46% మొత్తం 42% ని మీరు అక్కడ పంపి కలపకుండా పంపిస్తే బీజేపీ సపోర్ట్ చేస్తుందని చెప్పాడు. ముస్లిమ్స్ కలిపారు కాబట్టి మేము సపోర్ట్ చేయమన్నాడు. మరి ఈడబ్ల్యూ ఓసీలకి దానిలో ముస్లిమ్స్ 2% ఉన్నారు, మరి దాన్ని ఎందుకు ఆపలేదు? ఈడబ్ల్యూఎస్ ఆపాలి కదా, బీజేపీ వాళ్ళు ఆపాలి కదా, దాన్ని ఎందుకు ఆపలేదు? అక్కడ ఓసీలో ముస్లిమ్స్ ఉంటే ఒక ఎత్తు, బీసీలో ఉంటే ఇంకొక ఎత్తు. క్లియర్ గా తెలుస్తా ఉంది, మనల్ని డ్యామేజ్ చేస్తున్నారు. ఈ రెండు పాయింట్లు చాలు మనకి, మనం మొత్తం డ్యామేజ్ చేయడానికి కూడా. ఇదే మనకి ఈ రెండు పాయింట్లే మనం గట్టిగా మాట్లాడి మనం
98 సందర్భంగా కేక్ కట్ చేసి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జ్యోతిరావు పూలే ఈ సమాజానికి 200 సంవత్సరాల క్రితమే మార్గదర్శిగా నిలిచారు. ఆయన ఆశయ ఆదర్శాల కోసం ఈరోజు మా సంస్థ సమాజంలోకి వెళ్ళి పనిచేయడం జరుగుతూ ఉంది. ఆనాడు ఏదైతే కుల వివక్షకు వ్యతిరేకంగా సామాజిక రుగ్మతలను రూపుమాపే దిశలో వారు పనిచేశారో ఆ దిశలోనే మేము కూడా సమాజంలో వెళ్ళి పనిచేయాలని నిర్ణయించి అన్ని వర్గాల ప్రజలతో మమేకమై జ్యోతిరావు పూలే ఆశయ ఆదర్శాలను ప్రచారం చేసే పనిలో ఉంటున్నామని తెలియజేసుకుంటున్నాం.
జ్యోతిరావు పూలే నాడు బాల్య వివాహాలను నిరోధించాలని, వితంతు వివాహాలను ప్రోత్సహిస్తూ మహిళలకు చదువు అవసరమని, చదువు ద్వారానే అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెందుతారని తెలియజేయడం జరిగింది. అట్లాగే ఆయన అనేక రచనలు చేసి సమాజానికి అందించారు. కావున రాబో తరాలు కూడా జ్యోతిరావు పూలేని ఆయన ఆశయ ఆదర్శాల కోసం పనిచేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.